Hi friends, good morning. Welcome to our YouTube channel Guntur Ghatu. నేను ఈరోజు మీకు mamidikaya pachadi ఎలా చేయాలో చెప్తాను. వాటికి కావాల్సిన పదార్థములు: 2 పచ్చి మామిడికాయలు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్, పోపు దినుసులు, తగినంత ఆయిల్. ఇప్పుడు మనము మామిడికాయలను బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరుక్కొని పెట్టుకోవాలి. తరువాత ఈ చిన్నగా కట్ చేసుకున్న ముక్కలన్నీ మనము ఒక మిక్సీలోకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనము కొంచెం సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా కచ్చాపచ్చిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఈ పచ్చడంతా. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు వేసుకోవాలి. పచ్చనిపప్పు బాగా చిటపటలాడాలి, అప్పుడే మనకి పోపు బాగా అవుతుంది. తర్వాత మినపగుండ్లు వేసుకోవాలి. 2 చిటపటలాడాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక మిరపకాయలు యాడ్ చేయాలి. ఇప్పుడు మనము కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆ పోపు మిశ్రమాన్నంతా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా పోపు వేగితే మంచి టేస్టీగా ఉంటుందండి పచ్చడి. మనము కచ్చాపచ్చిగానే గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకుంటే మనకంత రుచికరంగా ఉండదు. రుచికరమైన mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఇది మీరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.